జీఎస్టీఆర్ త్రీబీలో ఆటో పాపులేట్ అయిన డేటాలో తప్పులు సరిచేయడం, GSTR one తప్పులు సరిదిద్దే విధానం. జీఎస్టీ పోర్టల్లో లాగిన్ అయ్యి రిటర్న్ డాష్బోర్డ్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సెప్టెంబర్ నెల రిటర్న్స్ కనిపిస్తాయి. ఈ సందర్భంలో GSTR one ఇప్పటికే ఫైల్ చేయబడినట్లయితే దాని స్టేటస్ ఫైల్డ్గా కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు GSTR వన్ ఏ కూడా అందుబాటులో ఉంటుంది. మరోవైపు GSTR three B form file చేయడానికి చివరి తేదీ మంత్లీ రిటర్న్స్ కోసం అక్టోబర్ ఇరవైగా ఉంటుంది. ఇప్పుడు అందరికీ తెలిసినట్లుగా జీఎస్టీఆర్ త్రీబీలోని డేటా GSTR one నుంచి ఆటోమేటిక్గా వస్తుంది. అయితే తాజా మార్పుల ప్రకారం జీఎస్టీఆర్ వన్లో మీరు ఇచ్చిన sales figures, outward supply data ఒకసారి త్రీబీలోకి వస్తే అవి లాక్ అయిపోతాయి. అంటే వాటిని ఎడిట్ చేయడానికి వీలుండదు. ఒకవేళ మీరు త్రీబీ ఫైల్ చేయకముందే జీఎస్టీఆర్ వన్లో తప్పు గుర్తిస్తే, ఆ తప్పును సరిచేయడానికి ఇప్పుడు జీఎస్టీ పోర్టల్లో GSTR వన్ ఏ అనే ఆప్షన్ అందుబాటులో ఉంది. ఇది జీఎస్టీఆర్ వన్కి సమానమైన రిప్లికా. అందువల్ల మీరు అందులో కొత్త బిల్స్ జోడించవచ్చు లేదా అమెండ్మెంట్ చేయవచ్చు. ఉదాహరణకు, మీరు బీటుబీ, బీటూసీ లేదా ఎగుమతి ఎక్స్పోర్ట్ ఇన్వాయిస్లో ఏదైనా పొరపాటు చేసినట్లయితే ఎమెండ్ రికార్డ్ ద్వారా సరిచేయవచ్చు. జీఎస్టీఆర్ వన్ ఏలో సవరించిన వివరాలు ఆటోమేటిక్గా త్రీబీలో ప్రతిబింబిస్తాయి. అయితే GSTR three B file చేసిన తర్వాత ఈ ఆప్షన్ అందుబాటులో ఉండదు. ఆ సందర్భంలో తదుపరి నెల జీఎస్టీఆర్ వన్లోనే ఆ మార్పులను ఎమెండ్ చేయాలి. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన తప్పులను సరిచేయడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు అని జీఎస్టీ అధికారులు తెలిపారు. ఆ తేదీ తర్వాత ఎలాంటి అమెండ్మెంట్లు చేయడం సాధ్యం కాదు. అందువల్ల వ్యాపారులు తమ GSTR one, one ఏ మరియు త్రీబీ రిటర్న్స్లోని డేటాను జాగ్రత్తగా పరిశీలించి, తప్పులు గమనించిన వెంటనే సరిచేయాలి. లాక్ అయిన డేటా కారణంగా త్రీబీలో పొరపాట్లు సవరించడానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి జీఎస్టీఆర్ వన్ ఏలో సమయానికి సవరణలు చేయడం అత్యంత ముఖ్యం. జీఎస్టీ నిపుణులు సూచించినట్లు అకౌంటింగ్ వివరాలు సరిగ్గా రికార్డు చేయడం మరియు నెలవారీ రిటర్న్స్ సమయానికి ఫైల్ చేయడం ద్వారా భవిష్యత్తులో పెనాల్టీలను నివారించవచ్చు.